నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 100 రోజుల ప్రణాళిక కార్యక్రమంలో భాగంగా శుక్రవారం బెల్లంపల్లి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ మెడికల్ సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుచరిత మాట్లాడుతూ డిఎంహెచ్ఓ, డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, స్వయం సహాయక సంఘ మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్, సాధారణ జబ్బులపై వైద్య పరీక్షలు, ఎన్జీఓ సంస్థ సహకారంతో కంటి పరీక్షలు నిర్వహించి మందులు అందజేసినట్లు పేర్కొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ సుచరిత. శంషీర్ నగర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్గా విధులు నిర్వహిస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ సిబ్బందికి అలాగే పట్టణ ప్రజలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. Mancherial district DM&HO doctor Harish Raj sir గారు and deputy DM&HO doctor Sudhakar Naik sir గారి ఆదేశానుసారం నేను అండ్ నా వైద్య సిబ్బంది అందరూ ఈరోజు ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నాము. ఇందులో భాగంగా మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే సస్పెక్టెడ్ ఉన్న కేసెస్ని హయ్యర్ సెంటర్కి రిఫర్ కూడా చేస్తున్నాము. అవసరమైన వాళ్ళకి రక్త పరీక్షలు కూడా చేపించి అలాగే మందులు కూడా ఇస్తున్నాము. ఎన్జిఓ వారి సహకారంతో మున్సిపల్ సిబ్బంది అందరికీ ఉచిత కంటి పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది.